దేవతల ప్రార్థన మరియు శివ తేజస్సు. దేవతలంతా శివుణ్ణి ప్రార్థించారు. మహాదేవ, పరమేశ్వర, లోపల ఏమి చేస్తున్నావు? తారకాసురుడిచే పీడితులై నిన్ను శరణు పొందిన దేవతలందరినీ రక్షించు అని గట్టిగట్టిగా మంత్రాలు ఉచ్చరిస్తూ స్తోత్రం చేశాడు. దేవతల స్తోత్రాలకు శివుడు కరిగినా parvathi devi దుఃఖపడుతుందేమో అని త్వరగా బయటకు రాలేదు. దేవతల స్తోత్రాలు అంతటా వ్యాపించాయి. కరుణాసాగరుడైన శివుడు విహారాన్ని చాలించి రాక్షస పీడితులైన దేవతలను చూడడానికి గుహద్వారం దగ్గరకు వచ్చాడు. చాలా కాలం తరువాత కలిగిన శివదర్శనంతో దేవతలకు పట్టరాని ఆనందం కలిగింది. అందరూ మాటిమాటికి సాష్టాంగ వందనాలు చేసి స్తుతించారు. మహాప్రభో, దయచేసి తారకాది రాక్షసులను సంహరించు. హే విభో, దేవకార్యాన్ని చెయ్యి. మహేశ్వర, దేవతలను రక్షించు. దేవదేవా, కరుణాసాగర శంకర, నీవు అంతర్యామివి, నీకు అంతా తెలుసు అని స్తుతిస్తూ మళ్ళీ మళ్ళీ నమస్కారాలు చేశారు. శివుడు దేవతల మాటలు విని దుఃఖితమైన మనస్సు కలవాడై ఇలా చెప్పాడు. ఓ మహావిష్ణు, ఓ బ్రహ్మ, దేవతలారా, మీ అందరికీ మీ మనస్సులే శరణం. జరగబోయేది జరుగుతుంది, దానిని ఆపేవారు ఎవ్వరూ లేరు. జరిగిందేదో జరిగింది, ఇక జరగవలసింది చెబుతాను వినండి. మీలో నా తేజస్సును ధరించగల సమర్థులు ఎవరైనా ముందుకు వస్తే వారికి నా తేజస్సును ఇస్తాను. నా తేజస్సు నుండి శివకుమారుడు జన్మించగలడు అన్నాడు. దేవతలచే ప్రేరేపించబడిన అగ్ని కపోత రూపాన్ని ధరించి, అంటే పావురంగా మారి తన ముక్కుతో శివ తేజస్సును గ్రహించాడు. ఇంతలో శివుడు ఎంతసేపటికి రాకపోయేసరికి parvathi devi అక్కడకు వచ్చింది. దేవతలనంతా చూసి జరిగిందంతా తెలుసుకుని దేవతల కారణంగా తాను వంధ్యనయ్యానని మహాక్రోధంతో విష్ణువుతో సహా అక్కడ ఉన్న దేవతలందరినీ ఏదో ఒకసారి మీకు భార్యావియోగం తప్పదని శపించి శివుడితో కలిసి మళ్ళీ గుహలోకి కోపంగా వెళ్ళిపోయింది. శివపార్వతులు లోనికి వెళ్ళిన తర్వాత parvathi devi కోపంగా అటూ ఇటూ తిరుగుతూ ఉండగా ఆమె ఆభరణాలు ఒకదానికొకటి రాసుకుని కింద పడ్డాయి. శివుడు ఆ ఆభరణాల వంక చూశాడు. వాటిలో పార్వతీలాగానే ఉన్న తొమ్మిది మంది శక్తులు గర్భవతులై కనిపించారు. శివుడి అనుగ్రహంతో రూపుదాల్చి తొమ్మిది మంది పిల్లలకు జన్మనిచ్చారు. శివుడు పార్వతితో, దేవి, కోపాన్ని చల్లార్చుకొని ఈ శక్తి దేవతలను, ఈ పిల్లలను అనుగ్రహించు అన్నాడు. శివుడి మాటకు చల్లారిన పార్వతి, మీరు పుట్టబోయే శివకుమారుడికి సహాయకులుగా ఉండండి అని వరమిచ్చింది.
శివుడు ఆ తొమ్మిది మందికి ఆయుధాలను అనుగ్రహించాడు. ఆ వీరులు తమ తొమ్మిది లక్షల సైన్యంతో నాయకుడైన సేనాపతి ఎప్పుడు జన్మిస్తాడా అని ఎదురు చూడసాగారు. తొమ్మిది మంది శక్తి దేవతలు పార్వతీ సేవకులుగా ఉండిపోయారు. ఇక్కడ అగ్నికి శివతేజస్సు భరించడం రోజు రోజుకి కష్టమైపోయింది. శివతేజస్సు వల్ల కలిగిన తాపాన్ని భరించటానికి నానా ప్రయత్నాలు చేశాడు. ఏ ప్రయత్నమూ ఫలించలేదు. బ్రహ్మను శరణు వేడాడు. బ్రహ్మ శివుడినే ప్రార్థించమన్నాడు. అగ్నిదేవుడు మళ్ళీ గుహ వద్దకు వచ్చి, దేవదేవ, నీ తేజస్సును ధరించగలను అని అజ్ఞానినైన నేను అహంకరించాను. నేను నీ సేవకుడను. నా అపరాధాన్ని క్షమించు. నా తాపాన్ని తొలగించు. ఓ స్వామి, నీవు దీనవత్సలుడవు, పరమేశ్వరుడవు, శంకరుడవు అని స్తుతించాడు. అగ్ని చేసిన ఈ స్తోత్రాలను విని శివుడు మళ్ళీ బయటకు వచ్చి అగ్నితో ఇలా అన్నాడు. అగ్నిదేవా, నువ్వు నా తేజస్సును గ్రహించి చాలా పెద్ద తప్పు చేశావు. దేవతలందరూ ఏకమైనా నా తేజస్సును ధరించలేరు. నీకు నేను ప్రసన్నుడిని అయ్యాను. నీకు నా తేజస్సుతో కలిగిన దుఃఖం తొలగిపోయి సుఖం కలుగుతుంది. బాధపడకు. నా తేజస్సును ఒక యోగ్యమైన స్త్రీ అందు నిక్షేపించు. నీకు తాపం పూర్తిగా తొలగిపోయి సుఖం కలుగుతుంది అన్నాడు. ఈ మాటలు విని అగ్నిదేవుడు శివుడికి నమస్కరిస్తూ, దేవా, సర్వభక్షకుడనైన నేను భరించలేకున్నాను. ఈ తేజస్సును భరించగల శక్తి ముల్లోకాలలో ఏ ఆ ఆది పరాశక్తికి తప్ప వేరే ఏ స్త్రీకి కూడా లేదు. నా కర్తవ్యం ఏమిటో బోధపడడం లేదు. నీవు ఏది చెయ్యమంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఇంతలో అక్కడే ఒక పక్క నిలబడి ఉన్న నారదుడు మధ్యలో కల్పించుకుని శివుడికి నమస్కరించి, అగ్నిదేవ, శివుడు ప్రేరణతో నేను నీకొక ఉపాయం చెబుతాను. ఆ ఉపాయంతో నీ కష్టాలు తీరిపోతాయి అన్నాడు. అగ్ని నారదుడికి నమస్కరించి, దేవర్షి, ఆ ఉపాయం ఏదో త్వరగా సెలవీయండి అన్నాడు. అప్పుడు నారదుడు, అగ్ని, గొప్పదైన ఈ శివతేజస్సుని ఒక స్త్రీ వల్ల భరించడం సాధ్యం కాని పని. అందువల్ల నువ్వు మాఘమాసంలో తెల్లవారుజామున స్నానం చేసే యోగ్యులైన ఆరుగురు స్త్రీల యందు ఈ తేజస్సును ఉంచు. వారు కూడా కొన్ని రోజులు మాత్రమే ఈ శివ తేజస్సును భరించగలరు. అటు తర్వాత జరగవలసింది శివుడు చూసుకుంటాడు అని చెప్పాడు. అగ్ని ఈ ఉపాయానికి సంతోషించి శివుడికి నారదుడికి నమస్కరించి తన స్థానానికి వచ్చి యోగ్యులైన స్త్రీల కోసం ఎదురు చూడసాగాడు. ఆ సమయంలో అక్కడికి అరుంధతీదేవి తప్ప సప్తఋషుల భార్యలు ఆరుగురు వచ్చారు. వారు మంచి నియమంతో గంగా నదిలో మాఘ స్నానాలు చేశారు.
స్నానాలు అయిన తరువాత చలికి తట్టుకోలేక గంగా తీరంలో మండుతున్న అగ్నిలో చలి కాచుకోసాగారు. అగ్నిదేవుడు వారిని సప్తఋషుల పత్నులని గుర్తించాడు. పైగా వారు మాఘ స్నానాలు కూడా చేసి ఉన్నారు. శివతేజస్సును ధరించడానికి మహాతపస్వినులైన ఋషిపత్నులే సరైన వారని అగ్నికి తోచింది. వెంటనే తన గాత్రాన్ని పెంచుకుని ఋషిపత్నుల చుట్టూతా వేడిని పెంచేశాడు. అప్పుడు శివుడి తేజస్సు ఋషిపత్నుల రోమకూపాల ద్వారా వారి దేహాలలోకి ప్రవేశించింది. అగ్నికి తాపం తొలగిపోయింది. కేవలం జ్వాలలు మాత్రమే మిగిలిన అగ్ని ఆనందంతో శివుడిని స్మరిస్తూ అంతర్ధానమయ్యాడు.